నమస్కారం. జయ జయ శంకర హర హర శంకర ఓం నమ శివాయ. వందే శివం జగద్గురుం అనుకుంటూనే సాక్షాత్ శంకరం స్వరూపుడైనటువంటి ఆ ఆదిశంకరుల యొక్క జయంతి శుభాభినందనలతో మనకి సనాతన ధర్మ సంస్కార కర్మ వైశిష్ట్యాన్ని చాలా విశిష్టంగా ప్రబోధించినటువంటి వారు ఆదిశంకరులు. సంప్రదాయ సదాచారాల ప్రాముఖ్యతనే కాకుండా పంచాయతన పూజ, పంచాక్షరి వైశిష్ట్యాన్ని చాలా విశిష్టంగా అద్వైత సిద్ధిగా అందించినటువంటి ఒక అమరత్వ లబ్ధిని అందించినటువంటి విశిష్ట ఆచార్యులు శంకరాచార్యులు. సర్వజ్ఞపీఠ అధిరోహించినటువంటి భారతీయత హైందవ సంస్కృతి తేజాన్ని విశ్వ నలుమూలల శంకరపీఠాలుగా ప్రతిష్ఠించి విశ్వతత్వ ప్రబోధాన్ని, అద్వైత సిద్ధాంత పదాన్ని, ఆత్మానుభూతిని, అలాగే ఆ ప్రస్థానత్రయ భాష్యకారత్వాన్ని విశిష్టంగా అందించినటువంటి ప్రజ్ఞ అది ఆదిశంకరులు జగద్గురువులదే. జన్మ కర్మల పరమార్థం తెలిపినటువంటి తత్వజ్ఞానం, ఆ తత్వజ్ఞానమే కాకుండా ఆత్మజ్ఞానం, బ్రహ్మజ్ఞానాల ఆ సృష్టి శక్తి తత్వం, అలాగే విశ్వశక్తి తత్వాన్ని విశిష్టంగా అందించినటువంటిది శంకర అద్వైతం. జగత్మాయ మిథ్య ఈ రెండిటిలో యొక్క విశిష్టాన్ని, ఆ భక్తితత్వాన్ని, ఆ జగదైక జ్ఞాన స్వరూపాన్ని, అలాగే మాయామోహ ఆ విధారిణే నమస్తుభ్యం అనుకుంటూ ఆ శంకరాచార్య యొక్క స్ఫూర్తి జాతికి సంజీవని శక్తి సంకల్ప తేజమని చెప్పచ్చు. స్ఫూర్తిగా జగద్గురువు శంకరాచార్యుల యొక్క ఆ సూత్ర భాష్యం ఎంతో విశిష్టమైనది. వివేక చూడామణి, వేదాంతబేరి, వేదోపనిషత్తు సారంని అందించినటువంటి ఆ కలియుగ జగద్గురువులు ఆదిశంకరులే. హరహర మహాదేవ శంభో శంకర అనుకుంటూ ఉపనిషత్తులు, భగవద్గీత, బ్రహ్మసూత్రాల ఆ మూడిటి యొక్క భాష్యం అందించినటువంటి ఆ బ్రహ్మ విజ్ఞానం, అలాగే విష్ణుతత్వం, అది శంకరత్వం అయ్యి మొత్తం త్రిమూర్తత్వంగా ఎంతో విశిష్టంగా ఆత్మజ్ఞానాన్ని అందించినటువంటి బ్రహ్మజ్ఞానం అది శంకరుల యొక్క తత్వం. షట్పది శ్లోకమైన ముఖ్యంగా భజగోవిందం భజగోవిందం ఎంత విశిష్టంగా అంటే భజగోవిందం భజగోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి దృక్కున్కరణే. ఎప్పుడు ఏ తత్వజ్ఞానం కావాలో, ఏదైతే ముక్తి మార్గ మోక్షమైనటువంటి ఆ భక్తి తత్వము దాన్ని విశిష్టంగా అందించినటువంటి ఆ బ్రహ్మజ్ఞానం ఏదైతే ఉందో అది శంకరులే భగవత్పాదులు అందించిందే కనుకనే ఆ దశోపనిషత్తు ఆ ఉపనిషత్తుల యొక్క సారం యొక్క భాష్యమంతా కూడా విశిష్టంగా అందించినటువంటి వారు కూడా ఆ అద్వైత జ్ఞానభక్తికి ఆద్యులుగా నిలిచిన వారు ఆదిశంకరులు. శివానంద లహరిని, సౌందర్య లహరిని, ఈ భజగోవిందాల్ని, అలాగే చాలా విశిష్టంగా కరావలంబ స్తోత్రం ఏదైతే ఉందో నృసింహ కరావలంబ స్తోత్రం, కనకధారా స్తోత్రం, ఇవన్నీ కూడా మనకి చాలా విశిష్టంగా ఎప్పటికీ కూడా స్మరణీయం. ఆదిశంకరుల యొక్క ఆ విశిష్టమైనటువంటి ఆ భక్తి తత్వాన్ని అందించినటువంటి విశిష్ట జ్ఞానం కనుకనే ఆత్మవిద్య శ్రీ విద్య యొక్క ఉపాసనకి ముఖ్యంగా మనకి ఆ జగద్గురులు మనకు అందించినటువంటిది శ్రీ విద్య ఉపాసనలో ఉన్నటువంటిది, శక్తితత్వ ఆరాధనలో ఉన్నటువంటి విశేషాన్ని, సంపూర్ణ దైవశక్తి మహత్తు ఎలా లభిస్తుందో దానికి మనకి ఆ సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం కానీ కృపా కటాక్షాలను అందించేటువంటిది. అంతేకాకుండా కళ్యాణ వృష్టి స్తవం, శివపంచాక్షరి నక్షత్రమాల స్తోత్రం, శ్రీ లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రం, ఇవి విశిష్టంగా మనకి అందించిన. ఈరోజు ఆ మూడు స్తోత్రాలు ఏది పఠించినా కూడా ఆ శంకరాచార్యుల యొక్క కృప, ఆ కలియుగ జగద్గురువు అయినటువంటి ఆ శంకరాచార్యుల యొక్క కృప అందరికీ అందుతుంది. కనుక పరమేశ్వరుడు యొక్క సాక్షాత్ ఆ శంకర స్వరూపంగా వైదిక ధర్మ విశిష్టానికి ఈ వైశాఖ శుద్ధ పంచమి ఆర్ధ విశేషంగా ఆదిశంకరుల యొక్క జయంతి ఎంతో విశిష్టమైనది కనుకనే అహం పోతే కానీ ఆప్యాయత ఉండదు, గర్వం పోతే కానీ ఎదుటివారిని గౌరవించిన మనలో ఉన్నటువంటి మన సంస్కృతి సంస్కారాల్ని, ఆ సంస్కారయుతమైనటువంటి ఆ వేద వేదాంగయుతమైనటువంటి ఆత్మవిద్య శ్రీ విద్య మనదైనటువంటి భారతీయ తత్వం అది తత్వమసి. ఆ తత్వమసి ఆ ఏదైతే మహావాక్యాలు ఉన్నాయో అటువంటి అయమాత్మం బ్రహ్మ, ఆ వేదాంతంలో మహావాక్యాలు, ఆ తత్వమసి, ఇవన్నీ కూడా జగత్తుకి ఆత్మజ్ఞానాన్ని చూడామణిగా అందించినవి జగద్గురు ఆదిశంకరుల యొక్క భాష్యవాణిలు. కనుక అటువంటి ఆ తత్వమసి చాలు ఒక్కటి ఆ వైరాగ్య ఆ ముముక్షత్వంలో ఉన్నటువంటి ఆ శంకర బోధ ఎప్పటికీ కూడా ఆ భారతీయత వాణిగా, దివ్య వాణిగా మొత్తం విశ్వమంతా చాటినటువంటి హైందవ ధర్మ సంస్కృతి తేజం, విశ్వతత్వ ప్రబోధం, అద్వైత సిద్ధి పదం, అది ఆత్మానుభూతికి ఒక విశిష్టమైనటువంటిది. అటువంటి ఆ శంకరాచార్యుల గారికి ఆ ఆయన యొక్క తత్వాన్ని అర్థం చేసుకుని మనం మనదైనటువంటి ఆ పంచాయతన విధంలో హరిహర భేదం లేనటువంటిది. అందుకనే ఆయన ఆ భజగోవిందం అండంలోనే ఉంది. అటు శంకర స్వరూపమై ఉండి భజగోవింద శ్లోకంలో విశిష్టంగా చేటారు కనుక ఆయన హరిహర సిద్ధాంతం ఏదైతే ఉందో దానికి విశిష్టమైనటువంటి రూపంగా నిలుస్తాడు, బ్రహ్మజ్ఞానంగా నిలుస్తాడు. అటువంటి శంకరాచార్యుల యొక్క జయంతి శుభకామనలతోటి భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామ్ శర్మ శిరీష.